హాయ్ అండి, నేను టూ డేస్ బ్యాక్ మీషోలో ఒక స్వెటర్ ఆర్డర్ చేశాను. సో ఇప్పుడే డెలివరీ అయింది. సో డెలివరీ అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ చూడండి ఎలా వచ్చినవి, ఎన్ని పీసులు. నేను స్వెటర్ ఆర్డర్ చేస్తే అన్ని వేస్ట్ వేస్ట్ పీసులు ఇగో ఎలా వచ్చినాయి చూడండి. ఇది ఎక్కడ ఏంటిదో, ఇది ఒక ఏదో పాయింట్ ఉన్నట్టున్నది, అంటే ఒక కాలు. ఇదేమో పాత టీ షర్టు, ఇది ఒక సాక్స్, ఇది ఒకటి ఇగో పాతది షర్ట్, షర్ట్ కాలర్ కట్ చేసిన పీస్ ఇది, పాత షర్టు కట్ చేసింది ఇది. ఇది కూడా ఇదేమో ఏంటిదో అర్థం కావట్లేదు, జస్ట్ ఇట్లుంది క్లాత్ అయితే. ఒకటి కర్చిపు చిన్నది, ఇవేమో క్యాప్స్. ఇదేదో నాకు అర్థం అవ్వలేదు, ఇది ముస్లిం వాళ్ళు అన్నట్టుంది. ఇది క్యాప్ చూస్తేనైతే ముస్లిం వాళ్ళదే ఉన్నట్టుంది. సో ఫస్ట్ టైము ఇలా మీషోలో ఆర్డర్ చేస్తే ఇలా వచ్చినాయి. ఎప్పుడైనా డ్యామేజ్ లేకపోతే క్లాత్ మంచిగా లేనిదే వస్తుందేమో, కానీ ఫస్ట్ టైం చూస్తే ఇలా ఈ పీసులు వచ్చేసాయి. షాక్ అయినా మేము. మీకు తెలియాలని చెప్పేసి అయితే ఈ వీడియో చేసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను.